అడవుల జిల్లా అనగానే గుర్తుకు వచ్చేది ఆదిలాబాద్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అడవులకు పెట్టింది పేరు. పచ్చని చిక్కని చెట్లతో పచ్చదనం ఉట్టిపడుతూ చూపరులను ఆకట్టుకుంటాయి ఇక్కడి అడవులు. వానాకాలం వచ్చిందంటే చాలు కొండలు, గుట్టలు పచ్చదనాన్ని పులుముకొన్న చెట్లతో నిండి అందంగా కనిపిస్తాయి. అయితే ప్రస్తుతం వేసవికాలం కావడంతో ఆకురాలి బోసిపోయిన చెట్లు దర్శనమిస్తున్నాయి. అడవి రంగు మారి కనిపిస్తోంది. కొన్ని చోట్ల చెట్ల ఆకులు ఎండిపోయి రాలిపోతున్నాయి. జిల్లాలోని గుడిహత్నూర్, ఇంద్రవెల్లి, ఇచ్చోడ, సిరికొండ, జన్నారం తదితర మండలాలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఈ పరిస్థితి నెలకొని ఉంది. మరోవైపు కొన్ని చెట్లు కొత్తగా చిగురులు తొడిగి వచ్చిపోయే సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అడవులు టేకు వనాలకు ప్రసిద్ధి. జిల్లాలోని అడవుల్లో టేకు వనాలతో పాటు జిట్రేగి, నల్లమద్ది, ఎర్రమద్ది, బండారు, ఏగీసా వంటి పలు రకాల చెట్లు ఉన్నాయి. కానీ వీటన్నింటిలోకి టేకు చెట్లకే ఎక్కువ విలువ ఉంది. ముఖ్యంగా జిల్లాలోని గోదావరి, ప్రాణహిత నదీ పరివాహక ప్రాంతాల్లో నాణ్యమైన టేకు చెట్లు ఉన్నట్లు గుర్తించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరు, బిర్సాయిపేట, జన్నారం, కడెం, పెంబి, దస్తూరాబాద్, తిర్యాణి, నెన్నెల, చెన్నూరు, వేమనపల్లి, కర్జెల్లి, లక్షెట్టిపేట తదితర ప్రాంతాల్లో అడవులు విస్తరించి ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా విస్తీర్ణం నాలుగు లక్షల పదిహేను వేల మూడు వందల హెక్టార్లు ఉంటే అందులో అటవీ విస్తీర్ణ పరిధి లక్ష ఎనభై రెండు వేల ఆరు వందల పదమూడు హెక్టార్లు ఉంది. ఉమ్మడి జిల్లాలోని కవ్వాల్, శివారం అభయారణ్యాల్లోని పచ్చని చిక్కని చెట్ల నడుమ ఎన్నో రకాల వన్యప్రాణులు స్వేచ్ఛగా విహరిస్తూ సందడి చేస్తుంటాయి. అటు వివిధ రకాల పక్షులు కూడా ఇక్కడి అడవుల్లో సేద తీరుతూ ప్రకృతి ప్రేమికులకు కనువిందు చేస్తున్నాయి. వేసవి దృష్ట్యా జిల్లాలోని అటవీ ప్రాంతంలో వన్యప్రాణుల కోసం నీటి కుంటలు, గడ్డి మైదానాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని డెబ్బై రెండు ప్రాంతాల్లో కుంటలను ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అడవులు వన్యప్రాణులతో పాటు పలు రకాల అరుదైన జంతువులకు ఆవాసంగా ఉంది. అలాగే ఎన్నో రకాల పక్షులు కూడా ఈ ప్రాంతంలో దర్శనమిస్తాయి. ఒక ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం కోసాయి అటవీ ప్రాంతంలోనే తాను వందకు పైగా పక్షులను చూసి వాటిని తన కెమెరాలో బంధించినట్లు ఆదిలాబాద్కు చెందిన wild life photographer Lingampalli Krishna news ఎయిటీన్కు వివరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు లింగంపల్లి కృష్ణ. నేను ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో ఉంటుంటాను. నేను వృత్తిపరంగా నేను క్షవర వృత్తి చేసుకుంటూ నేను నా జీవితం కొనసాగిస్తున్నాను. అదే నాకు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రా ఫోటోగ్రఫీ రంగంలో నాకు చిన్న నాకు అలవాటు ఉండడంతో నేను నా చిన్నప్పటి నుంచి నేను వైల్డ్ లైఫ్ ప్రకృతి మీద అభిమానం పెంచుకొని ప్రకృతి అనేది బయట ప్రపంచానికి చూపించాలనే ఉద్దేశంతో నేను మెల్లమెల్లగా ఈ ప్రకృతి వైపు అడుగులు వేశాను. దీంతో పాటే నేను ఒక రెండు కెమెరాలను కొనుక్కొని నేను నా ఈ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రా ఫోటో రంగాన్ని కొనసాగిస్తున్నాను. ఇందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో అడవి అడవి ప్రాంతం చాలా చాలా విస్తరించింది. ఉమ్మడి adilabad జిల్లా జిల్లా వ్యాప్తంగా అడవులతో పాటు ఎన్నో ఎన్నో జలపాతాలు, తర్వాత వన్యప్రాణులు ఎన్నో నిత్యం నిత్యం సంచరిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే నేను ఏం చేసిన ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా నా వంతుగా నేను ఇప్పటి వరకు రెండు వందల రకాల పక్షులను ఇప్పటివరకు నేను నా కెమెరాలో బంధించాను. దాంతోపాటు పులులు, ఇతర వన్యప్రాణులు నా కెమెరాలో బంధించాను. ప్రకృతి ప్రేమికులకు adilabad జిల్లా స్వర్గధామంగా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో ఎక్కడ చూసినా పక్షులు అన్ని కాలాలు, చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం నిత్యం ఇక్కడ సంచరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చలికాలంలో మాత్రం adilabad జిల్లాలో అటవీ చాలా కాశ్మీరంగా పేరుగాంచింది.
కాగా ప్రపంచ అటవీ దినోత్సవాన్ని పురస్కరించుకుని అటవీ శాఖ ఆధ్వర్యంలో పలు అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్లో ఆ శాఖ ఉద్యోగులు, అధికారులు మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించడంతో పాటు adilabad అడవులు, ఆ అడవుల్లోని పక్షులపై ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేశారు. పట్టణంలోని పలు పాఠశాలల విద్యార్థులు, అధికారులు ఈ ప్రదర్శనను ఆసక్తిగా తిలకించారు.